ఈ మధ్య కొంతమంది మతోన్మాదులు తయారయ్యి అంటారు మత మార్పిడి చేస్తున్నారని. మతోన్మాదులే కాదు, కొంతమంది రాజకీయ నాయకులు సైతం బలవంతపు మత మార్పిడి చేస్తున్నారు. నేనంటాను, నాయనా మీకు కాస్త మైండ్ దగ్గర పెట్టి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది, తెలియపోతే అడిగి తెలుసుకోండి. ముంగమూరి దేవదాసయ్య గారు ఒక మాట అన్నాడు మహానుభావుడు, ఏ కులమును కానీ మతమును కానీ డినామినేషన్లు కానీ దూషించరాదు, ద్వేషించరాదు, తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి అన్నాడు. ఆవేశానికి ఆవేశానికి పోయి బండబూతులు మాట్లాడి వరుస పెట్టి తిట్టి అట చేస్తున్నారు, దేశానికి ద్రోహం చేస్తున్నారు. అసలు యేసు ప్రభు గురించి ఏందో చెప్పండి బాబు మాకని అడిగి తెలుసుకో. సామాన్యమైన వ్యక్తి మొదలుకొని ముఖ్యమంత్రి వరకు చెబుతున్నా నేను, అందరికీ చెబుతున్నా, ముఖ్యమంత్రి గారితో సహా ప్రధానమంత్రితో సహా. మన ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో వాళ్ళకి తెలుగు వస్తే ఈ భాష ఇంటే వాళ్ళకి కూడా చెబుతున్నా. మత మార్పిడి, బలవంతపు మత మార్పిడి చేస్తున్నారా లేకపోతే మారు మనసు పొందుతున్నారా? బలవంతపు మత మార్పిడి ఎందుకు చేస్తారు? బైబిల్ ఒప్పుకోదు. అందుకు బైబిల్ ఒప్పుకోదు. ఒక వ్యక్తి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలంటే ఒకసారి మీరు చూడండి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడనెను. మారు మనసు పొంది, నెంబర్ వన్ బాప్తిస్మం. ఒక వ్యక్తి లోకములో నుండి లేక ఇతర వర్గాలలో నుండి యేసుక్రీస్తులోకి రావాలంటే చెబుతున్నానయ్యా, మతోన్మాదులకు చెబుతున్నాను, రాజకీయ నాయకులు చెబుతున్నాను, మత ఛాందవాసులకు చెబుతున్నాను, కుల గర్విష్ఠులకు చెబుతున్నాను, అహంకారులకు చెబుతున్నాను, స్వామీజీలకు, బాబాలకు అందరికీ చెబుతున్నా ఈ మాట. అందరికీ ఒకటే మాట. ఒక వ్యక్తి యేసుక్రీస్తుని యేసుక్రీస్తులోకి రావాలంటే, క్రిస్టియానిటీలోకి అడుగు పెట్టాలంటే ఆ వ్యక్తి మొట్టమొదట మారు మనసు పొందినోడై ఉండాలి. మారు మనసు అంటే ఏంది? ఇంతకుముందు ఎంతోమంది దేవుళ్ళు, దేవి దేవతలు ఉన్నారని ఆరాధించారు. అవేవి కాదు, దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు. ఆయన నిజమైన దేవుడై ఉండాలి, ఆయన సజీవుడైన దేవుడై ఉండాలి, అందరితో మాట్లాడే దేవుడై ఉండాలి అనే సత్యాన్ని గుర్తించి యేసు గురించి నేను తెలుసుకున్నాను, ఆయనే నా జీవితం అని ఎవరైతే తన మారు మనసును ప్రకటిస్తారో వానికి బాప్తీసం ఇవ్వబడింది. నేను నాలుగు అర్హతలు చెబుతా, పెన్నుంటే రాసుకోండి. మొట్టమొదటి చెప్పాను, మారు మనస్సు, బాప్తీసం పొందే వాళ్ళకు ఉండవలసిన అర్హతలు అని టైటిల్ పెట్టుకో. నంబర్ వన్, మారు మనసు పొందాలి. అపోస్తల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది. తర్వాత రెండవది రోమీయులకు రాసిన పత్రిక రోమాపత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుతున్నాను, లేకపోతే ఎనిమిది నుంచి చదువుతున్నాను. అదేమని చెప్పుచున్నది వాక్యము, లేకపోతే తొమ్మిదే చదువుతా చూడండి, మీకు స్పష్టంగా ఉంటుంది. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. రెండవది, మొట్టమొదట మారు మనసు పొందాలి. రెండవది యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి. ప్రభు అంటే ప్రభుత్వము చేయువాడు. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకున్నామంటే దానికి అర్థం ఏందో తెలుసా? ఇప్పటి వరకు ఎవరో గవర్నమెంట్ కింద నేనున్నాను, లేక ఎవరో అధికారం కింద ప్రభుత్వం కింద ఉన్నాను, అయితే నాకు ఆ ప్రభుత్వంలో నాకు ఉపయోగం లేదు. ఈ రోజు నుంచి నేను యేసు అనే ప్రభుత్వం కిందకు వస్తున్నాను అని హృదయపూర్వకమైన తీర్మానం చేయాలి. హృదయపూర్వకంగా, పై నోటికి పలకటం కాదు. మూడో మాట చెబుతా, ఆ కింద వచనమే ఉంటుంది చూడు. దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని విశ్వసి హృదయమందు విశ్వసించిన ఎడల అన్నాడు. దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల. రెండో మూడోది, ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడని హృదయమందు విశ్వసించాలి. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడని నేను నమ్మట్లేదండి బాబు అంటే సరే పక్కన కూర్చో, అవసరం లేదంటాం. అట్లా వచ్చిన వాళ్ళని చాలా మందిని బాప్తీసం ఇవ్వకుండా పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. నా జీవితంలో ఉన్నారు, దైవజనుల జీవితంలో ఉన్నారు, తండ్రి సన్నిధి మినిస్ట్రీలో జరిగినవి చాలా ఉన్నాయి. ఆయన చనిపోయాడు, నా కొరకు ప్రాణం పెట్టి చనిపోయాడు. చనిపోవటమే కాదు, ఆయన మళ్ళా మృతులలో నుండి తిరిగి లేచాడు. ఓకేనా? పదమూడవ వచనం, పదమూడవ వచనం, ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడును. నాలుగవది, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయాలి. ఏ నామాన్ని బట్టి? పాస్టర్ గారి నామాన్ని బట్టే, భర్త నామాన్ని బట్టే, భార్య నామాన్ని బట్టే, అమ్మా నాన్న నామాన్ని బట్టే, కుమారులు కుమార్తెల నామాన్ని బట్టే? ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయాలి. ఎవరు ఆ ప్రభువు? నజరేయుడగు యేసు క్రీస్తు. కాబట్టి మొట్టమొదట యేసు ఒక్కడే దేవుడు అని మారు మనసు పొందాలి. యేసు తప్ప వేరే మార్గం లేదు అని. రెండవది, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకోవాలి. మూడవది, ఆయన చనిపోయి మృతులలో నుండి తిరిగి లేచాడని నమ్మాలి. నాలుగవది, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయాలి.
ఈ నాలుగు లేకపోతే బాప్తిజం ఇవ్వం బాబు, మతం మారు మతం మారుతున్నావు అని అంటున్నావు, తెలుసుకో. నోటికొచ్చిందని మాట్లాడితేట క్రైస్తవులు నోరెత్తరు అనుకుంటున్నారేమో. ఎందుకు ఎత్తము? సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు తిరిగి ప్రశ్నించే అధికారం ఉంది. ఇదేం రాజ్య పరిపాలన కాదు. తాత చేసి, తాత తర్వాత కుమారుడు చేసి, కుమారుడు తర్వాత మనవడు చేసి, మనవడి తర్వాత ముది మనవడు చేసి తాత ముత్తాతల కన్ను చేసుకోవడానికి రాజ్య పరిపాలన కాదు, ప్రజాస్వామ్య పరిపాలన ఇది. ప్రజల ద్వారా ఎంపిక చేయబడినప్పుడు ప్రజల ద్వారా ఎంపిక చేయబడిన నాయకుడు చేయాల్సిన పని ఏంటంటే అందరూ అందరినీ గుర్తుపట్టాలి. భారతదేశం సెక్యులర్ కంట్రీ, రకరకాల సర్వ మతాలకి సమ్మేళనంగా ఉంది. అందరినీ పట్టించుకోవాల్సిందే. సిక్కులను పట్టించుకోవాలి, జైనులను పట్టించుకోవాలి, బౌద్ధుల మతస్థులను పట్టించుకోవాలి, హిందువులను పట్టించుకోవాలి, ముస్లిమ్స్ని పట్టించుకోవాలి, క్రైస్తవులను పట్టించుకోవాలి. ఎవరు పిలిచినా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ అవసరతలు ఏందో తెలుసుకోవాలి, వాళ్ళకి చేయగలిగిన న్యాయం చేయాలి, వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే మాట్లాడాలి, వాళ్ళు ఇచ్చే దేవుని పేరిట ఇచ్చే ఆశీర్వాదాలు ఉంటే పొందుకోవాలి. అప్పుడు పది కాలాల పాటు బ్రతుకుతారు, పది కాలాల పాటు ప్రజలకు పరిపాలన చేయటానికి ఉంటుంది. అవునా? ప్రధానమంత్రి కాడ నుంచి ముఖ్యమంత్రి వరకు, ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎమ్మెల్యేల వరకు చెప్తున్నాను నేను ఈ మాట. కాదు, ఈ మధ్య మతం మారుతున్నారు, మతం మారుతున్నారు. మతం మారటానికి యేసు ప్రభు ఒప్పుకోవాలా? లేకపోతే అసలు మతం మారముండరా అని ఒక్క మాట కనుక చెప్పినట్టయితే కుప్పల కొంది మార్చి కూర్చునేవాళ్ళమే. అది చెప్పలా. యేసు ప్రభుది మతం కాదు, మార్గము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, యేసు చెప్పాను, నేనే మార్గమును సత్యమును జీవమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి వద్దకు వెళ్ళడు. Jesus in the way, the true, in the life. ఆయనే మార్గం, సత్యం, జీవమై ఉన్నాడు. ఇక్కడ ఏముంది, అవకాశం ఉంది, వాళ్ళు ఎవడు మాట్లాడరని ఎగిరిన వాళ్ళ కల్లా పెళ్లి చేస్తాడాడ. పెద్ద పెళ్లి, మామూలు పెళ్లి కాదు. కొత్త పెళ్లి కూతురు కోయలమ్మ అని ఒక ఆయన పాడబడాడు కదా, అక్కడ మంగళమే అబ్బాయికి పాడరమ్మ అని మొదలు పెడతారు. ఎర్రి కేకలేసి నీకు అవకాశం లేదు, నీకు ఇచ్చిన టైం అయిపోయిందిరా బాబు. ఏడా నీకంటే ఎక్కువ పిహెచ్డి చేశాం, పాస్టర్లను తిట్టి, పాస్టర్లను తిట్టి, చర్చికి పోయే వాళ్ళని తిట్టి, యేసుప్రభుని తిట్టి, నమ్మండి నమ్మండి, బలిపీఠం మీద నుండి చెబుతున్నా. ఫుల్గా మందు తాగి వచ్చి రేత్రి పదకొండు పన్నెండింటికి మొదలుకుంటే తెల్లారగట్ల నాలుగింటి దాకా బండ బూతులు తిట్టేవాడిని యేసుప్రభుని. బండ బూతులు. నేను నా నోట పలికే కాదు, మీరు మీ చెవలు తినే కాదు. అంత నీచమైన మాటలు మాట్లాడిన జీవితం నాది. తప్పు తెలుసుకున్నా. నేను తిట్టింది ఎవరినో కాదు, ఏ చేతుల ద్వారా నన్ను నిర్మించాడో, ఏ చేతి స్పర్శ అయితే నాకు తగిలిందో, నేను భూమి మీదకి రావడానికి నా ఉనికి కారకుడు ఎవరో ఆ మహనీయున్నే తిట్టానన్న సంగతి నాకు అర్థమైపోయి లంపలేసుకొని, దేవా నన్ను క్షమించు నాయన, క్షమించు నాయన, బుద్ధిహీనుడిగా ప్రవర్తించాను, పశువుగా వ్యవహరించాను నాయన, పశుప్రాయుడిని, నన్ను క్షమించయ్యా అని దేవుని పాదాల మీద పడి కన్నీళ్లు గార్చి పశ్చాత్తాపపడి మారు మనసు పొందితే అప్పుడు నా దేవుడు పాపాలన్నిటినీ క్షమించేశాడు. ఇప్పుడు యేసే నిజమైన దేవుడని ప్రకటిస్తున్నా. అంతే తప్ప మతం మారటం కాదు. మతం మారవలసినంత అవసరం ఆడికి పట్టింది? మతం మారటమేనైతే అసలు ఎవడి తరంగా ఎవరికి చేత కాదు, క్రైస్తవులు చేత అయినంత ఇదిగా మతం మారటం కాదు. మూర్తి గారు, ఆర్ఆర్కే మూర్తి గారు బాప్తీసం పొందినాక వాళ్ళు ఊరు పోయాడంట, గోవిందపురం అని ఇక్కడే చిలకలూరిపేట పక్కన. ఏమోయ్ మూర్తి, మతం మారే వంటగా, మతం పట్టే వంటగా అన్నాడంట. ఆయన అన్నాడంట, అయ్యా మతం పట్టలేదు, మతం పట్టలేదులే అన్నాడంట. అది కాదోయ్, ఇప్పుడు మనలో ఏదైనా లోపాలుంటే సరి అయిపోయావా, అవతల పోయేది ఎందుకు అన్నాడంట. ఆయన అన్నాడంట, నేను సరిచేసే మతం నాకు వద్దండి, నన్ను సరిచేసే మతం నాకు కావాలండి అన్నాడంట. ఓకేనా? ఇప్పుడు మీరు నాకు నేర్పేవాళ్ళు అనుకో, మీరు ఎడ కూర్చునేది ఎందుకు? అంతేగా. మీరు నేర్చుకునేవాళ్ళు కాబట్టి ఆడ కూర్చున్నారు, నేను నేర్చుకోవాలి కాబట్టి అన్నకాడ పోయి కూర్చుంటా, అన్న నేర్చుకునేవాడు కాబట్టి ప్రభు పాదాల దగ్గర కూర్చుంటాడు. అవునా? ఇప్పుడు మీరు వచ్చి కొంచెం అటే అటే పాస్టర్ గారు అటు జరుగు ఇటు జరుగు అని మీరు చెప్పారు అనుకో, అప్పుడు మీరు పెద్దవాళ్ళు, మీరు కూర్చుంటే పోద్ది. నేను జరిగే అటు ఇటు జరిగే బదులు మీరు కూర్చుంటే పోద్ది కదా.
స్తోత్రం. మతాలు మారవటం కాదు, మారు మనసు లేకుండా ఒక వ్యక్తి ఆత్మరక్షణ పొందటానికి వీలు లేదు, పొందడు. పొందినా ఒకవేళ దేవుడు ఒప్పుకోడు, ఒప్పుకోడు. కాబట్టి ఎవరైతే మారు మనసు పొందుతారో, మారు మనసు పొందినవాడు ఇక ఈ మూడిటిని ఇప్పుడు తర్వాత చెప్పింది చూడు, మొత్తం నాలుగు చెప్పే కదా, ఆ వాటిల్లో మొట్టమొదటిది ఎవరి జీవితంలో జరిగిద్దో ఇక మిగతా మూడు ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతాడు. ఎందుకంటే మారు మనసు పొందాడు కాబట్టి ఇక యేసు ప్రభు నా ప్రభు అని ఒప్పుకుంటాడు. మారు మనసు పొందాడు, యేసు ప్రభు చనిపోయాడు నా పాపముల కొరకు, చనిపోయి మూడో దినాన తిరిగి లేచాడని నమ్ముతాడు. మారు మనసు పొందాడు కనుక యేసయ్యా నువ్వే నా ప్రభువి, నా నువ్వే నా తండ్రివి, నువ్వే నా కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన వాడివి, నన్ను నువ్వే నన్ను మోక్షానికి తీసుకెళ్లే మోక్ష ప్రదాతవని నమ్ముతాడు.